Sunita dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita. Friends, business చేయాలనుకుంటున్నారా? మీరు బిజినెస్ ఇంట్లో చేయాలనుకుంటున్నారా, షాప్లో చేయాలనుకుంటున్నారా, హోల్సేల్ ఎవరైనా Sunita dharur యూట్యూబ్ ఛానల్ మీ గురించి ట్రస్టెడ్ కంపెనీ, ట్రస్టెడ్ ఫ్యాక్టరీస్ మీ గురించి తీసుకొని వస్తున్న సూరత్ నుంచి. మీరు చూసింది చూసినట్టు మీ ఇంటికి వస్తుంది, మీ షాప్కి వస్తుంది. మీరు హోల్సేలర్ అయితే మీకు ఆల్రెడీ మీ అందరికి సుపరిచయం, చాలా మందికే సుపరిచయం. మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. Abhiruchi creation one of the biggest manufacture Surat కాదు, ఇండియా లెవెల్లో కూడా మనకి సప్లయర్. క్యాట్లాగ్ మనకు మల్టీ కలర్ ఫ్యాన్సీలో, డైలీ వేర్లో మెయిన్ మెయిన్ క్యాట్లాగ్స్ మంచి మ్యానుఫ్యాక్చర్. మీకు చూసింది చూసినట్టు చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇక్కడ నవీన గారు మీతో మాట్లాడతారు, మీకెంతో సహాయపడతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఇది ఒకటి కోరుకుంటున్నా. మీరు ఎక్కడ చూసినా, నేను మళ్ళీ చెప్తున్నా, నేను తీసే వీడియోలులా నేను ఎక్కడ తీసినా, నేను చెప్తున్నా సూరత్ నుంచి నేను మంచి మంచి కంపెనీలు ఫ్యాక్టరీలు తీసుకొని వస్తున్నా. మీరు ఎక్కడ తీసుకున్నా ఏ పర్వాలేదు, నాకు స్పెసిఫిక్గా ఫోన్ చేసే అవసరం లేదు. ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ పెట్టండి, మీకు దాంట్లో క్లారిటీ చేస్తే అంత కావాలంటే నా నెంబర్ కూడా మీకు ఇస్తే డిస్క్రిప్షన్లో ఆల్రెడీ ఉంటుంది. వీళ్ళకి సంబంధించిన అడ్రస్, నా నెంబర్ కూడా దాంట్లోనే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మిస్ కారని నేను అనుకుంటున్నా. ఇలాంటి బిగ్గెస్ట్ మంచి మ్యానుఫ్యాక్చర్తో మీరు జోడని లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నా ఈ Sunita dharur ఛానల్ నుంచి. Sunita dharur ఇంకా చూసేద్దాం పదండి. ఇక నమస్తే నవీన గారు.
నమస్తే అక్క, ఎలా ఉన్నారు?
నేనైతే చాలా చాలా సూపర్. పోయినసారి క్యాట్లాగ్ వర్షం కురిపించిండ్రు అభిరుచి క్రియేషన్ నుంచి.
అవునక్క,
బట్ ఈసారి ఎలాంటి మోడల్స్ తీసుకొని వచ్చిండ్రు ఈసారి?
లాస్ట్ టైం మీరు చూసిన వీడియోలలో అయితే 99% కేటలాగ్ పీసెస్ చూపించాను.
అవును అవును,
ఇప్పుడు వచ్చాక డైలీ వేర్ శారీస్ నుంచి స్టార్టింగ్ రేట్ నుంచి ఎండింగ్ వరకు మిక్స్ కలెక్షన్స్ తెచ్చాను.
ఓకే. మీరు మాట్లాడితే స్టాప్ చేయరు కాబట్టి ఫస్ట్ రెండు క్వశ్చన్స్ మాత్రం పటాపట్ట అడిగేసా. మీ దాంట్లో అభిరుచి క్రియేషన్ ఎక్కడుంది, మీ దగ్గర తీసుకోవాలంటే ఎంత బడ్జెట్లో తీసుకోవాలి, క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, ఈ మూడు క్వశ్చన్స్కి ఆన్సర్.
అభిరుచి క్రియేషన్ వచ్చి మనకి సూరత్ స్టేషన్ నుంచి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది అక్క. సారా దర్వాజా కాడనే ఉంటది.
Okay okay
మనకి ఇది వచ్చి మనకి మన కాడ వచ్చి 15,000 to 20,000 వరకు మాల్ తీసుకోవచ్చు.
okay
ఎవరైనా స్టార్టింగ్ చేయాలనుకుంటే కూడా తక్కువ అమౌంట్ తోటి కూడా స్టార్టింగ్ చేయొచ్చు అక్క.
okay. Cash on delivery ఉందా?
క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. 30% అమౌంట్ ముందు పే చేయాలి. ఏదైతే 70% ఉంటుందో కొరియర్ అతను మీ దగ్గరకు వచ్చాక తనకిచ్చి రిసీవ్ చేసుకోవచ్చు. ఫస్ట్ లెక్కనే
ఓకే ఓకే. బట్ అభిరుచి క్రియేషన్కి వచ్చి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
75 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
75?
75 నుంచి 5,000 వరకు, 4,000 వరకు మనకి కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి.
ఓకే ఓకే
ప్రతి ఒక్క ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. ఫ్యాబ్రిక్స్ గురించి మాట్లాడుకోవాలంటే షిఫాన్, దాని ఫ్యాబ్రిక్, జోర్జెట్ ఫ్యాబ్రిక్, ప్రతి ఒక్క కలెక్షన్స్ ఇక్కడ నుంచి దొరుకుతాయి అక్క.
ఓకే, మరి 75 రూపీస్ బ్లౌజ్ వస్తుందా?
అక్క బ్లౌజ్ వస్తుంది, దానికి కూడా బ్లౌజ్ వస్తుంది.
మంచిది బాగా బ్రాండెడ్ ఉండేది మంచి క్వాలిటీలో దొరకాలంటే ఏ starting price?
200 plus.
200 plus. Okay
190లో కూడా ఉన్నాయి, షిఫాన్ లో దానిలో కూడా ఉన్నాయి.
okay
కాకపోతే వాటి క్వాలిటీ అంటే దాని ఫ్యాబ్రిక్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు దాని క్వాలిటీ ఎలా ఉంటుందో.
okay
మనకి అన్నిటికంటే బెస్ట్ కలెక్షన్స్ కావాలంటే జోర్జెట్ నుంచి అవి 200 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
okay okay
ఇంకా దాని up ఇంకా మనకి ఎలా అయితే రేట్లు వెళ్తూ ఉంటాయో అలాంటి క్వాలిటీలు ఉంటాయి.
okay
ఏది కావాలన్నా మీకు ఆర్గెంజా కావాలన్నా షిఫాన్ చాలా వెరైటీస్ ఉన్నాయి అక్క.
ఓకే, చూసేద్దాం పదండి. ఫస్ట్ శారీ వచ్చేసి
ఇది వచ్చి చూడక్క, ఇది వచ్చి షిఫాన్ లో వచ్చింది మొత్తం శారీ వచ్చి.
ఓకే.
ఇది చాలా మంది మనకి పళ్ళు ఉన్న శారీసే అడుగుతారు.
అవును.
మనకి ఇంకో విషయం వచ్చి కట్ అడుగుతారు. మనకి కట్ వచ్చి ఎంత ఉంటదని, కట్ వచ్చి మనకి 6.30 మీటర్స్ కంపల్సరీ ఉంటది అక్క. ప్రతి ఒక్క శారీస్ లో మనం చెప్పేది ఒకటే విషయం, కట్ గురించి మాట్లాడుకుంటాము.
Okay okay.
Cut వచ్చి 6.30 మీటర్స్ కంపల్సరీ ఉంటాయి. ప్రతి ఒక్క దానికి బ్లౌజ్ ఉంటాయి అక్క.
బట్ సెట్ వైజ్ అనేటివి ఎన్ని ఉంటాయి?
సెట్ లో వచ్చి 4 పీసెస్ సెట్ ఉంటాయి, కొన్నిట్లలో 6 ఉంటాయి, కొన్నిట్లలో 8 ఉంటాయి, 20 పీసెస్ సెట్ కూడా ఉంటాయి. ఇగో ఇది వచ్చి ఇంకో వేరే డిజైన్ అక్క. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. మనం ఇంత 20 minutes 30 minutes వీడియోలో మనకి ఎన్ని ఉన్నాయో అన్ని కలెక్షన్స్ అయితే మనం చూపెట్టలేము అక్క.
ఓకే.
అందుకే నేను కొన్ని కలెక్షన్స్ మిక్స్ లో తీసుకొచ్చాను. ఇలా వచ్చి షిఫాన్ లో ఇది చూడండి ఎంత మంచి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో వచ్చి ఈ టైప్ లో ఉంటది. మనకి ప్రతి ఒక్క దానికి కంపల్సరీ బ్లౌజ్ వచ్చి ఉంటది అక్క. ఇగో చూడండి ఈ శారీ వచ్చి ఈ టైప్ లో, ఇది వచ్చేమో ఈ బ్లౌజ్ వచ్చి ఈ టైప్ లో చిన్న చిన్న డ్రాప్స్ వచ్చి ఇలా ఉన్నాయి అక్క.
ఓకే.
ఈ టైప్ లో ఇది వచ్చి చూడండి జార్జెట్ లో ప్యూర్ వెయిట్ లెస్ శారీస్.
ఓకే.
దీంట్లో వచ్చి చూడక్క డబల్ కలర్ లో వచ్చి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వచ్చి చిన్న బోర్డర్ వచ్చి సిరోస్కి వర్క్ వచ్చి ఈ టైప్ లో ఉంది.
ఓకే.
దీనికి కూడా మీకు బ్లౌజ్ పీస్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటది అక్క. చాలా మంది బ్లౌజ్ పీస్ అడుగుతారు 80 సెంటీమీటర్స్ అని, కాదక్క మన దగ్గర వచ్చి 1 మీటర్ కంపల్సరీ బ్లౌజ్ పీస్ ఉంటది.
ఓకే, 1 మీటర్ వచ్చేసి బ్లౌజ్ పీస్.
చాలా మంది శారీ లెంత్ అని విత్ చాలా మంది అడుగుతుంటారు.
ఓకే.
మనకాడ విత్ వచ్చి కూడా కంపల్సరీ 54 ఉంటది. శారీ లెంత్ వచ్చి 6.30 మీటర్స్ కంపల్సరీ ఉంటది. ఇది వచ్చేమో చూడండి, ఇది వచ్చి ఇంకొకటి లైట్ కలర్ లో చాలా మంది లైట్ అండ్ డార్క్ లో కూడా అడుగుతున్నారని ఈ కలెక్షన్స్ పెట్టాము.
ఓకే.
ఇగో ఇది చూడక ఈ శారీ వచ్చి ఈ టైప్ లో, దీని బ్లౌజ్ వచ్చి ఇగో ఈ టైప్ లో.
ఓకే. బా
లాస్ట్ టైం నేను చాలా బాక్స్ ఐటమ్స్ చూపించాను కదా, దాంట్లో మీకు ఓపెన్ శారీస్ ఓపెన్ లేదు.
అవునవును. అవును.
అందుకే చాలా మంది అన్నారు మా కొన్ని శారీస్ అని ఓపెన్ చేసి పెట్టుకుంటే మీరు ఏదైతే వీడియోస్ లో చూస్తున్నామో అవే మేము ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా అని రిక్వైర్మెంట్ ఉంది కస్టమర్ది.
ఓకే.
అందుకనే ఇగో ఇది చూడండి అక్క, ప్లెయిన్ శారీ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది.
ప్లెయిన్ శారీ చూడండి, మనకు ఫ్లవర్ వచ్చేసి ఇట్లా వచ్చేసింది, మనకు శారీ వచ్చేసి ఇలా వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్.
మళ్ళీ ఇంకోటి వచ్చి చూడండి చిన్న వైట్ ఇక్కడ ప్లెయిన్ బోర్డర్ ఎందుకుందంటే చాలా మంది ఇలాంటి శారీస్ కి చిన్న బ్రాకెట్ లాంటి బోర్డర్ పెట్టుకొని కూడా కట్టుకుంటున్నారు.
అవును అవును
అలా కూడా వాళ్ళు కూత్ మ్యానుఫ్యాక్చరర్ లెక్క అక్కడ తీసుకొని చేపించుకుంటున్నారు.
అవునవును.
అందుకే ఆ టైప్ లో కావాలంటే కూడా ఉన్నాయి. ఇగో ఇది వచ్చి చూడండి బాందిని టైప్ లో వచ్చి చిన్న చిన్న కుండలు వచ్చి ఎంత బాగున్నాయి చూడక్క.
ఓకే.
మంచిగా మన ముగ్గు టైప్ లో వచ్చి ఈ టైప్ లో. ఇది మోస్ ఫ్యాబ్రిక్ అంటారు అక్క.
ఓకే.
ఇవి దీంట్లో కూడా మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి.
మోస్ హ్మ్.
ఇది మనకి రేట్ల గురించి అంటే ఇంకా ప్రతి ఒక్క శారీకి మనం రేట్ అయితే ఓపెన్ చేయలేము.
హ్మ్.
మన starting rate and ending rate ఎందుకు పెట్టామంటే కస్టమర్స్ కి ఇంకా ఏ రేట్ కావాలన్నా వాళ్ళు డైరెక్ట్ చెప్పొచ్చు.
అవును.
ఇగో ఇది వచ్చి చూడక, ఇది ప్యూర్ జార్జెట్ లో వచ్చి ఆర్కో బోర్డర్ వచ్చింది.
ఓకే.
ఇక ఈ శారీ చూడండి, శారీ చూడండి, చిన్న చిన్న ఛత్రీలు వచ్చి ఎంత బాగున్నాయి.
భలే ఉంది శారీ మాత్రం అవును.
చాలా ట్రెండింగ్ లో ఇలాంటి కలెక్షన్ సేల్ అవుతున్నాయి.
అసలకి. ఓకే.
దీంట్లో కూడా మీకు ఒక 50-100 డిజైన్స్ ఉంటాయి అక్క ఆర్కో శారీస్ లో.
ఓకే. ఓకే.
ఆర్కో బోర్డర్ లో వచ్చి మనకి శారీ మొత్తం వచ్చి ఇలా ప్రింటెడ్ లో బ్లౌజ్ వచ్చి కొంచెం డిఫరెంట్ గా ఇలా ప్లెయిన్ గా ఇచ్చారు.
హ్మ్.
దీంట్లో కూడా ప్రింట్ ఉంది.
ఓకే. చూడండి మనకు మస్తు ఛత్రీలు ఛత్రీలతో వచ్చేసింది.
ఇగో ఇది కూడా వచ్చి కూడా ప్యూర్ జార్జెట్ ఆర్కో బోర్డర్ తోటి ఇగో ఇది కూడా ఉంది అక్క. డబల్ కలర్ లో మంచి కాంబినేషన్ అక్క, Light and dark combination వచ్చి ఏవైనా కలెక్షన్స్ ఉన్నా కానీ మన సౌత్ ఇండియన్ లో సేల్, ఆంధ్ర తెలంగాణలో చాలా ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్స్ మేము పెడతాము.
okay. హ్మ్. ఓకే.
ఎందుకంటే మనకి అక్కడనే సేల్ చేసేది కదా, అందుకనే.
ఆ!
ఇగో ఇది వచ్చి చూడక ఎంత చాలా బాగుందో మీరే చూడండి.
ఓకే.
ఇది ఇలాంటి శారీస్ పట్టు చీరలను కూడా సేల్ చేస్తున్నాయి, అంత ట్రెండింగ్ లో నడుస్తున్నాయి ఈ కలెక్షన్స్. మనకి చిలకపచ్చ కలర్ వచ్చి మనకి బ్లూ కలర్ బార్డర్ వచ్చి చూడక ఎంత బాగుందో శారీ. ఇగో బ్లౌజ్ వచ్చి ఇగో ఈ టైప్ లో ప్లెయిన్ లో వచ్చి ఇగో ఈ బ్లౌజ్ వచ్చింది.
అవునవునవును.
ఇది ఈ టైప్ లో వచ్చి Pure georgette, weightless.
శారీ క్లాత్ వచ్చేది ఏది ఇది? Pure georgette. Okay.
చాలా మందికి ఓపెన్ చేసి పట్టుకొని చూపించేది, ఎందుకంటే చాలా మంది అంటున్నారు శారీ ఎలా ఉంటుందో అదని.
హ్మ్.
అలాంటిది ఏమి ఉండదు, చాలా మెత్తగా ఉండే కలెక్షన్స్ ఇవన్నీ.
ఓకే.
ఇగో ఇది వచ్చి చూడక్క, ఇది కూడా మనకు వచ్చి షైనింగ్ ఫ్యాబ్రిక్ లో వచ్చి ఇదే ఇందాక చూపించాను కదా మాస్ ఫ్యాబ్రిక్ అని, ఇగో అదొకటి.
ఓకే. ఆ!
ఇది మన గోల్డెన్ కలర్ లుక్ లో వచ్చి ఈ టైప్ లో ఉంది.
ఆ! ఆ!
దీంట్లో కూడా శారీ మొత్తం వచ్చి ఇగో ఇదే టైప్ లో, శారీ ఎంత లెంత్ ఉంటుందో అంత మొత్తం వచ్చి మనకి ఈ టైప్ లో ప్రింట్ ఉంటది.
ఆ!
దీని బ్లౌజ్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటది అక్క, లైట్ కలర్ లో వచ్చి ఉంటది.
బ్లౌజ్ కూడా సేమ్ లైట్ కలర్‌లతో లైట్ కలర్‌తో వచ్చేసింది.
ఇవన్నీ కలెక్షన్స్ పెడితే మీరు అసలు అమ్మాల్సిన అవసరమే ఉండదు. కలెక్షన్ ముందేస్తే కస్టమర్స్ తీసుకుపోయే కలెక్షన్స్ అవి.
<laughs>
ఇగో ఈ శారీ వచ్చి చూడక్క ఎంత చాలా బాగుందో, రెడ్ కలర్ లో వచ్చి చాలా మంచిగా ఉంది.
ఓకే. ఆ!
దీని బ్లౌజ్ కూడా వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది.
ఓకే.
ఒకవేళ మీకు ఇవే కలెక్షన్స్ కావాలనుకున్నా కానీ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఏదైనా రేట్ అడిగినా మేము చెప్పగలుగుతాము.
హ్మ్. హ్మ్.
లేదు కాదు ఈ డిజైన్లోనే ఇదే క్వాలిటీలో మాకు వేరే డిజైన్స్ కావాలంటే అది కూడా మేము పెడతాము.
హ్మ్.
ఇగో ఇది వచ్చి చూడక్క, మనకి సిల్క్ వచ్చి ఇది చూడు ఎంత బాగుందో.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! అవును.
దీంట్లో కూడా మీకు ఒక 100 ప్లస్ ఏ డిజైన్ ఏ ఫ్యాబ్రిక్ ఉన్నా మనకు 100-200 డిజైన్స్ ఉన్నాయి దాంట్లో.
ఓకే.
ఇగో ఇది వచ్చి
100 to 200 designs.
ప్రతి ఒక్క దాంట్లో మీకు జోర్జెట్ లో కావాలన్నా దాని షిఫోన్ రేనియల్ మీకు ప్రతి ఒక్క డిజైన్ లో మనకి ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ డిజైన్స్ ఉన్నాయి.
ఒక్కొక్క చీర చాలా చాలా అందంలో కనపడుతుంది అసలకి.
ఇగో చూడండి, మనకి చాలా మంది కస్టమర్స్ ఏం అడుగుతున్నారంటే మనకి పళ్ళు ఉన్న శారీస్ కావాలని.
హ్మ్. అవును. అవును.
ఇగో మనకి 75 రూపీస్ నుంచి ప్రతి ఒక్క శారీలో పళ్ళు వచ్చి ఉంటది.
హ్మ్.
ఇగో ఇది వచ్చి దీని బ్లౌజ్. శారీ మొత్తం వచ్చి ఈ టైప్ లో కొంచెం డిఫరెంట్ గా బ్లౌజ్ ఇలా డార్క్ కలర్ లో ఇచ్చి ఈ టైప్ లో ఉంది చూడక్క. మనకి శారీ లెంత్ కూడా మీకు అర్థమవుతుంటది వీడియోలో మనకి.
ఓకే. ఆ! అవును.
ఇది చూడక లైట్ కలర్ వచ్చి ఎంత బాగుందో, లైట్ అండ్ సిల్క్, ఇది సిల్క్ వచ్చి షిఫాన్ సిల్క్ లాంటిది.
వావ్! ఇదేది ఏ క్లాత్ ఇది అసలకి? సిల్క్. ఓకే. ఓకే.
చాలా మంచి ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్స్ ఇవి.
హ్మ్. ఓకే.
చాలా మంది ఇవే అడుగుతున్నారు.
దీని బ్లౌజ్ వచ్చేసి మొత్తం ప్లెయిన్‌లో వచ్చేసింది.
ప్లేన్ వచ్చింది ఇగో ఈ టైప్ లో.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఓహో ఇదే క్లాత్ అసలుకే.
నెక్స్ట్ వచ్చి ఇది ప్యూర్ జార్జెట్ వెయిట్లెస్ శారీస్ అంటారు.
ఓకే.
మనకి తెలంగాణ ఆంధ్రాలో చాలా మంది అమ్మే కలెక్షన్స్ ఇవి. 12 మంత్స్ నడిచే కలెక్షన్స్ అంటేనే జార్జెట్, జార్జెట్ డైలీ వేర్ శారీస్.
అవును.
ఇగో అవి ఈ కలెక్షన్స్ అక్క. జార్జెట్ లో కూడా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి.
బాబ్బా.
మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ జార్జెట్ లో ఉన్నాయి మనకి.
ఏ ఒక్క చీర మించుకు ఒక్క చీర, ఒక్క చీర మించుకు వచ్చే ఒక చీర.
ప్రతి ఒక్కటి సిరమించి ఒకటి డిజైన్స్ ఇంకా అసలు మీరు చూడలేరు అన్ని డిజైన్స్. ఒకవేళ ఇంకో విషయం, కలెక్షన్స్ గురించే కాదు, సూరత్ కి రావాలనుకున్న వాళ్ళు కూడా సూరత్ కి వచ్చి ఇక్కడ నుంచి పర్చేసింగ్ చేసుకోవచ్చు. అలా ఏం లేదు ఓన్లీ ఆన్లైన్ వీడియోస్ పెడుతున్నారని అలా ఏం లేదు.
ఓకే.
ఆన్లైన్ పర్చేసింగ్ కూడా ఉంది, విజిట్ చేసి తీసుకోవాలంటే అలా కూడా ఉంది. ఇగో ఇది వచ్చి చూడండి, లైట్ గ్రీన్ కలర్ వచ్చి లైట్ కలర్స్ వచ్చి ఇది ఎంత బాగుందో చూడక్క.
ఓకే.
దీని బ్లౌజ్ చూడండి ఎలా డిఫరెంట్ గా ఇచ్చారు.
ఇది ఏ క్లాత్కి సంబంధించి?
ఇది షిఫోన్ అక్క.
ఓకే, షిఫాన్ అంటే చూడండి ఇదైతే మనకు.
చాలా అంటే చాలా ట్రెండింగ్. మనకి 190, 180లో కూడా మీకు డైలీ వేర్ శారీస్ ఇక్కడ దొరుకుతాయి.
ఓకే.
అది స్టార్టింగ్ రేట్ నుంచి పెట్టుకొని కూడా మీరు ఒక 300, 400 వరకు కూడా పెట్టుకొని ఇంట్లో నుంచి సేల్ చేసే వాళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చు అక్క. ఇగో ఇది వచ్చేమో మనకి pure georgette.
Okay. Pure georgette. Okay.
Pure అంటే ప్యూర్. మనకి వెయిట్లెస్ శారీస్, మన Finger ring నుంచి కూడా తీసే కలెక్షన్స్ అంటేనే వెయిట్లెస్ శారీస్, అవే కలెక్షన్స్.
Okay. <chuckles> అంతే.
ఇగో ఇది చూడండి, ఇది ఎంత బాగుందో.
ఓకే. బా, ఎల్లో కలర్ వచ్చేసి.
చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో కూడా మీకు.
ఓకే, దీంట్లో కూడా మనకు చాలా డిజైన్స్ ఉన్నాయంటే చూడండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూసేద్దాం.
మళ్ళీ ఇంకోటి వచ్చి మనకి పింక్ కలర్. ఒకవేళ ఇవే శారీస్ కి మీకు ఆర్కో బోర్డర్ చేపించుకోవాలనుకున్నా చేపించుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ ఇవే శారీస్ కి మీకు ఏమన్నా బోర్డర్ కావాలన్నా అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కావాలన్నా అది కూడా మీరు చేపించుకోవచ్చు ఇక్కడ నుంచి. ఇగో ఈ టైప్ లో వచ్చి ఇంకో డిజైన్ అక్క జోర్జెట్ లో.
ఓకే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదేమో శారీ డిజైన్.
శారీ మనకి అన్ని ప్రింటెడ్ శారీస్ వచ్చి మనకి 500 ప్లస్ డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ.
అబ్బాబ్బా అబ్బా అబ్బా.
Different different designs, different different colours తోటి మనకి సెట్ కూడా మీకు ఒకవేళ 8 పీసెస్ సెట్ ఉన్న కూడా 4 పీసెస్ కావాలన్నా అవి కూడా మేము ఇవ్వగలుగుతాము. ఇంకోటి వచ్చి ఇది అక్క, చాలా మంది అడిగేది శారీ వచ్చి కొంచెం సింపుల్ గా ఉండి కట్ వర్క్ బోర్డర్ వచ్చి అడుగుతున్నారు కదా వర్క్ లో, ఆ టైప్ లో వచ్చి ఇగో ఈ శారీ అక్క.
ఓకే. అవును. ఓకే. ఇక్కడ
దీంట్లో కూడా మీకు డిజైన్స్ కావాలంటే డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో బ్లౌజ్ వచ్చి చూడండి, మనకి వేరే తిరిగే బ్లౌజ్ బోర్డర్ ఏదైతే వర్క్ తోటి ఉందో అదే కలర్ తోటి మనకి ఇలా బ్లౌజ్ వచ్చింది.
బాబా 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 బాబా. చాలా బాగుంది అసలు నిజంగా.
దీంట్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి అక్క.
ఓకే, నెక్స్ట్
అదే రేట్ లో అదే క్వాలిటీలో మీకు చాలా మంది ఏ డిజైన్స్ అయితే కావాలనుకుంటారో దాంట్లో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి బ్రాసో.
చూడండి మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి బ్రాసో.
బ్రాసోలో కూడా చాలా మంది అడుగుతున్నారు, బ్రాసోలో మేడం కొన్ని కలెక్షన్స్ ఉంటే పెట్టండి అని. బ్రాసోలో కూడా మనకాడ కలెక్షన్స్ ఉన్నాయి, దాంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయి. దాంట్లో రేట్ కూడా మీకు మంచి రేట్ లో ఇస్తాం మేము.
ఓకే.
ఇగో ఇది వచ్చి చూడక, ఇది ఒకటి వచ్చి ఇది
ఓకే. అబ్బబ్బబ్బబ్బ. ఇవాళ దీంట్లో క్యాట్లాగ్స్ వచ్చి డైలీ వేర్ వచ్చా రెండు?
అన్ని క్యాటలాగ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. 99% అయితే క్యాటలాగ్సే, బట్ ఇవి కూడా ఉన్నాయని తెలుసు.
ఓకే.
చాలా మంది అంటున్నారు ఓన్లీ క్యాటలాగ్స్ అయినా మ్యామ్, లూజ్ మాల్ లేదా, డైలీ వేర్ లేదా ఇవన్నీ. ఇది వచ్చి చూడండి అక్క, చాలా అంటే చాలా మోస్ట్ ఫ్యాబ్రిక్ అంటారు ఇది.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
చాలా హెవీ కలెక్షన్స్.
హ్మ్.
ఇవే శారీస్ మీరు ఒక 400 300 కూడా కొని, రేట్ అయితే ఓపెన్ చేయండి నేను.
హ్మ్. హ్మ్.
ఇవే శారీస్ తీసుకొని మీరు ఒక 30 రూపీస్ బాక్స్కి మీరు ఇన్వెస్ట్ చేసి కూడా ఇది అమ్ముకుంటే ఒక శారీ మీరు ఒక 1000 రూపీస్ కూడా అమ్ముకోవచ్చు. అలాంటి కలెక్షన్స్ ఇవి మన కలెక్షన్స్ అయితే.
అబ్బా! చూస్తుంటేనే తెలుస్తుంది మల్టీ కలర్.
మళ్ళీ ఇంకోటి వచ్చి అభిరుచి క్రియేషన్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ప్రతి ఒక్క శారీకి మా బార్కోడ్ అనేది కంపల్సరీ ఉంటుంది. రేట్ తో సహా మనకు అభిరుచి క్రియేషన్ పేరుతో సహా ఉంటుంది ప్రతి ఒక్క శారీకి.
హ్మ్. ఓకే. ఓకే.
మళ్ళీ ఇంకోటి ప్రతి ఒక్క శారీకి మోడల్ పిక్చర్ కూడా ఉంటది అక్క.
ఓకే.
ఇదిగో ఫోటో కూడా ఉంటది.
ప్రతి దానికి ఫోటో కూడా ఉంటుంది.
ఇగో ఈ టైప్ లో ఫొటోస్ కూడా ఉంటాయి మనకి ప్రతి ఒక్క ప్యాకింగ్ లో.
ఓకే. ఆ!
మీకు ఒకవేళ కవర్ ప్యాకింగ్ వద్దు, మాకు బాక్స్ కావాలంటే ఇలాంటి శారీస్ తీసుకొని మీరు బాక్స్ ఒక 20 రూపీస్ అలా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా కానీ మంచి రేట్ లో ఇవే శారీస్ మీరు సేల్ చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవి వచ్చి చూడండి, ఇది అనుకుంటే చాలా మంది ఇదేమన్నా ప్రింట్ అనుకుంటా, ప్రింట్ కాదు, ఇది జకాట్.
ఓకే.
ఇది జకాట్ బోర్డర్.
Okay.
ఈ Sari చూడండి ఎంత బాగుందో, మన బాందిని టైప్ లో వచ్చి ఈ టైప్ లో ఉంది.
Okay. ఓకే.
ఇదే ఫ్యాబ్రిక్ లో ఇదే క్వాలిటీలో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడేది అనుకుంటే డోలా సిల్క్.
ఓకే. ఓకే.
డోలా సిల్క్ లో మనకి చాలా అంటే చాలా ట్రెండింగ్ లో నడుస్తున్నాయి అక్క. ఇంకా వీటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కలంకారీ టైప్ అండ్ మనకు వచ్చి రుద్రాక్ష అనేది ఉంది.
అబ్బబ్బబ్బబ్బబ్బా! హ్మ్.
ఇగో ఈ టైప్ లో వచ్చి రుద్రాక్ష బోర్డర్ ఉంది. దీనికి వచ్చి బ్లౌజ్ వచ్చి ఇగో ఈ టైప్ లో.
అబ్బా!
చాలా మంది యూనిఫామ్ శారీస్ కి ఇప్పుడు మన శ్రావణ మాసం నడుస్తుంది, శ్రావణంలో పూజలకి చాలా మంది green and maroon colour combination లో చాలా లైక్ చేస్తున్నారు, చాలా మంది తీసుకుంటున్నారు.
హ్మ్. ఆ!
అందుకే ఇప్పుడు ఈ కొన్ని డిజైన్స్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేపించాం అక్క.
ఓకే. చూడండి మనకి.
ఇగో ఇప్పుడు చూపించింది రుద్రాక్ష అన్న కదా, ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు.
ఓకే.
ఇదే బోర్డర్ లో మీకు different designs Different colours తోటి ఉంటాయి, సెట్ వైజ్ తోటి.
okay. ఓకే.
ఇగో ఈ టైప్ లో చూడండి, బ్లౌజ్ వచ్చి ఎంత బాగుందో.
ఓకే. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! బావుంది అసలు.
మనకి 1 మీటర్ కంపల్సరీ వచ్చి బ్లౌజ్ ఉంటది, కట్టు కూడా వచ్చి టోటల్ ఉంటది అక్క.
హ్మ్. ఓకే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చి ఇది కూడా డోలా సిల్క్, డోలా సిల్క్ లో చూడండి ఈ టైప్ లో.
ఇది కూడా ఓకే. ఇది కూడా డోలా సిల్క్. ఇప్పుడు ఈ 3 చూయించినటి వల్ల డోలా సిల్కే కదా?
ఇప్పుడు చూపించేటి అన్ని డోలా సిల్కే.
హ్మ్.
చాలా మంది పెద్ద పెద్ద బోర్డర్స్ ఉంటున్నాయి కదా, చాలా మంది ఇప్పుడు పెద్ద బోర్డర్ కా చిన్న బోర్డర్ అని రిక్వైర్మెంట్ తోటి ఇలా మ్యానుఫ్యాక్చరింగ్ చేపించామక్క.
హ్మ్. హ్మ్.
చిన్న బోర్డర్ తోటి వచ్చి మళ్ళీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
ఓకే. హ్మ్.
మళ్ళీ చాలా మంది డోలా సిల్క్ లో అంటున్నారు వాళ్ళ దగ్గర ఆ రేటు వీళ్ళ దగ్గర ఈ రేటు అని.
హ్మ్.
రేటు గురించి కంపేర్ చేసుకోవద్దు.
హ్మ్.
మన డిజైన్ అంటే ఎవరైనా కాపీ చేయొచ్చు అక్క, కానీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ని కాపీ చేయలేరు.
హ్మ్. అవునవును.
ఎందుకంటే డోలాలో చాలా ఫ్యాబ్రిక్ ఉన్నాయి, డోలా నైలోన్ ఉంది, జకాట్ డోలా అవన్నీ ఉన్నాయి.
అవును. అవును.
కానీ మేము ఒక్కటైతే చేసేది ప్యూర్ డోలా అక్క.
ఆ!
ఓకే.
సాఫ్ట్ సిల్క్ ఉంటది.
హ్మ్.
శారీ నేను ఇట్లా వేస్తుంటేనే మీకు తెలిసిపోతుంది.
అవును.
ఇగో ఈ శారీ వచ్చి చూడండి ఎంత బాగుందో.
హ్మ్.
దీనికి పళ్ళు ప్రతి ఒక్క శారీకి 630 meters compulsory jacquard border వచ్చి ఉంటది మీకు.
ఓకే. బ్లౌజు, పళ్ళు, శారీ.
బ్లౌజ్ చూడండి, ఇది శారీ వచ్చి మనకి ఇలా గ్రాండ్ ఫుల్ గా ప్రింటెడ్ గా ఉంటది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్. కొంచెం వెరైటీ లుక్ గానే వెరైటీ కలెక్షన్స్ ఉన్నాయి అక్క.
ఆ! ఓకే.
చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇగో ఇది వచ్చి చూడండి, ఇప్పుడు డోలాలో చాలా ట్రెండింగ్ లో నడుస్తుంది.
ఓకే.
ఇవి కూడా చెక్స్ మోడల్స్ వచ్చి మనకి ఇలా ఫిష్ కట్స్ వచ్చి కలంకారీ టైప్ లో చూడండి అక్క.
ఓకే.
డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ లో వచ్చి ఈ శారీ ఉంది.
అవును.
ట్రిపుల్ కలర్స్ వచ్చి ఉన్నాయి అక్క. వైట్ ఉంది, ఎల్లో ఉంది, పర్పుల్ ఉంది.
అవును.
ఈ శారీ చూడండి, దీంట్లో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. బ్లౌజ్ చూడండి, ఎల్లో కలర్ వచ్చి ఎంత బాగుందో.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
చాలా ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్స్.
మస్తుగానే ఉంది. హ్మ్.
ఇలాంటి మీకు ఒకవేళ స్టోర్ లో పెట్టుకుంటే అసలు మీరు బాధపడాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
మాకు అమ్ముడు పోతాయా పోవా, మేము పెట్టుకొని రోజు పొద్దుగాలేసి పూజ చేసుకోవాలా, ఇవన్నీ ఏముండదు.
<laughs> <laughs>
ఇలాంటి కస్టమర్స్ చూస్తేనే తీసుకునే కలెక్షన్స్ ఇవి.
అవునవును.
ఇగో ఈ టైప్ లో చూడండి, ఇది వచ్చి మనకి బాందిని టైప్ లో వచ్చి రెడ్ కలర్ మొత్తం అక్క.
హ్మ్. ఓకే.
చాలా మంది డబల్ కలర్ వద్దు, మాకు సేమ్ కలర్ లో కావాలంటున్నారు అలా.
హ్మ్.
ఇది వచ్చి ఇందాక చూపించి చిన్న బోర్డర్, ఇప్పుడు వచ్చి పెద్ద బోర్డర్ అక్క.
ఓకే. హ్మ్.
ఇలాంటి కూడా కావాలనే వాళ్ళు ఉంటారు, అందుకే ఇవి కూడా పెట్టాము బాందిని టైప్ లో.
హా!
దీని బ్లౌజ్ వచ్చి చూడండి, చిన్న చిన్న డ్రాప్స్ వచ్చి ఎంత చాలా బాగుందో.
హ్మ్. బావుంది. ఇది మొత్తం కలర్ కాంబినేషన్ కూడా ఇప్పుడు బాగా ట్రెండీగా ఉంది ఇది కూడా.
ట్రెండింగ్ ఏవైతే లైట్ కలర్స్ మన సూరత్ లో, మనకి సూరత్ నుంచి మీకు ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్స్ కూడా దొరకవు, అలాంటి లైట్ కలర్స్ మేము మెయింటైన్ చేస్తాము. ఎందుకంటే మనకాడ చాలా మంది లైక్ చేసేది లైట్ కలర్స్ అక్క.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఓకే.
ఇగో ఈ టైప్ చూడండి, ఇది ఎంత బాగుంది, ప్యూర్ డోలా.
ఇది కూడా డోలానే.
మళ్ళీ చాలా మంది ఇది కూడా క్వశ్చన్ ఉంది, మర్చిపోయాను నేను.
హ్మ్.
మ్యామ్ ఇవైతే ప్రింట్ అవపడుతుంది, ఇది ఫాయిల్ ప్రింటా అంటున్నారు.
హ్మ్.
ఇది అసలుకే ఫాయిల్ ప్రింట్ అస్సలకే కాదు, కస్టమర్ చెప్తున్నాను.
హ్మ్.
ఇది వచ్చి మన ఫ్యాబ్రిక్ తోటి ఉన్నది, వాష్ చేసినా ఏం కాదు.
హ్మ్.
ఇది వచ్చి హ్యాండ్ వాష్ కూడా మీరు శారీ చేసుకోవచ్చు.
ఓకే.
చాలా మంది అంటున్నారు ఇదంతా వచ్చి జకాట్ బోర్డర్, మన ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ఇది ఫ్యాబ్రిక్ ఇదే, ఇది ప్రింట్ కాదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అసలు వీడియోలో చూస్తుంటేనే చాలా బ్రాండెడ్ కనబడుతుంది అసలు.
చాలా బ్రాండెడ్ ఇవే కలెక్షన్స్. మీరు ఒకవేళ మా దగ్గర నుంచి ఎంత కొన్న బాక్స్ మీరు కంపల్సరీ పెట్టించుకోండి, ఎక్స్ట్రా పెట్టి మీరు ఒక్క శారీ 1000 రూపీస్ ప్లస్ కి ఈ శారీస్ అమ్ముకోవచ్చు అక్క.
హ్మ్. అబ్బా!
ఇగో ఇది చూడండి, నేవీ బ్లూ కలర్ వచ్చి ఎంత బాగుందో చూడండి.
నిజంటే క్లాత్ భలే కనబడుతుంది అసలుకి.
చిన్న చిన్న మనకి ఇలా లైనింగ్స్ వచ్చాయి కదా, ఇది ప్రింట్ కాదు, ఇది జకాట్ బోర్డర్ ఏదైతే ఉందో అదే ఉంది అక్క.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
శారీ మొత్తం వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చి ఈ టైప్ లో ఉంటది.
అవును.
దీనికి బ్లౌజ్ వచ్చి చూడండి, కొంచెం వేరే లుక్ గా వచ్చి బ్లౌజ్ ఈ టైప్ లో ఉంది అక్క.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
శారీస్ అంటే చాలా చాలా డిజైన్స్, మనం చెప్పలేనన్ని డిజైన్స్ అక్క. ఇది వచ్చి చూడండి లైట్ కలర్ లో ఎంత బాగుందో శారీ. ఇగో నేను ప్రతి దానికి ఎందుకు ఇట్లా ముడి చేసి చూపిస్తున్నాను మీకు అంటే, ఈ శారీ క్వాలిటీ వచ్చి అంత మంచిది.
ఆహాహాహా! ఆ!
ఒకవేళ షిఫ్ట్ ఉండి మన జకాట్ లెక్క ఉంటే ముడత పోతుంది మనం ఇట్లా అంటే, ఇది ముడత కూడా పోవట్లేదు చూడండి.
అవును. అవును.
మీరు ఎట్లా ఎట్లా పెట్టుకున్నా కన్నా అట్లనే ఉంటుంది శారీ.
ఆ!
సాఫ్ట్ సిల్క్ అంటారు అక్క, ఇది డోలా soft silk.
ఓకే. Okay. డోలా soft silk.
Soft silk ఇది మనం కట్టుకున్నా కానీ ఇలా ఉబ్బుగా అలాంటిది ఉండదు అక్క.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చి చూడండి బ్లౌజ్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది.
ఓకే. అబ్బా! శారీ కూడా అంతే చాలా బాగుంది.
చాలా ఇగో ఇప్పుడు వచ్చి చెక్స్ ఇందాక చూపించా కదా అక్క మీకు నేవీ బ్లూ కలర్, దాంట్లోనే వచ్చి చెక్స్ the. ఇందాక ప్లెయిన్ చెక్స్ ఉండే, దీంట్లో చూడండి చిన్న చిన్న ఇలా వచ్చి ఉన్నాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. మనకి కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే తక్కువ లేవు అక్క. మీకు ఎన్ని కలెక్షన్స్ కావాలంటే అన్ని కలెక్షన్స్ ఇక్కడ నుంచి దొరుకుతాయి మీకు.
ఓకే.
ఇంకోటి అక్క, ఇప్పటి వరకు చూపించింది డైలీ వేర్ షిఫాన్ బ్రాసో, మనకు వచ్చి డోలా ప్యూర్ డోలాలు చూపించాను.
డోలా.
ఇప్పుడు వచ్చి చాలా మంది ఇలా కూడా అంటున్నారు, హైదరాబాద్ కస్టమర్ మోస్ట్లీ వచ్చి హెవీ కలెక్షన్స్ లేవా, పార్టీ వేర్ కలెక్షన్స్ అని అంటున్నారు. మన దగ్గర అవి కూడా ఉన్నాయి. ఎంబ్రాయిడింగ్ వర్క్ లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో ఉన్నాయి. నేను ఇంత కొద్దిగా 20 minutes 30 minutes వీడియోలో ఇన్ని కలెక్షన్స్ చూపెట్టలేను, అందుకే మీకు అదొకటి అదొకటి శాంపుల్ కి నేను పెట్టాను. అవి కూడా కలెక్షన్స్ మీకు ఉంటాయి. All over collections, all over designs దొరికేదంటే అభిరుచి నుంచే అక్క.
అబ్బా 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 అబ్బా.
ఇగో ఇది వచ్చి చూడండి మనకి విచిత్ర సిల్క్. చాలా మంది అంటున్నారు విచిత్ర సిల్క్ కూడా ఉంటుందా లేదా, ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్. ఇగో ఈ టైప్ లో వచ్చి మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో బోర్డర్ వచ్చింది. ఇది చాలా మంది అంటారు కదా జరీ శారీకి ఉన్న బోర్డర్ అంటారు, లేదా అది కాదు, ఇది లైస్ పెట్టి లెక్క వచ్చి చేసిన బోర్డర్ ఇది.
ఓకే, పైన ప్యాచ్ చేసింది.
ఇగో ప్యాచ్ చేసింది. ఇగో ఈ టైప్ లో అక్క.
ఓకే.
ఇవన్నీ వచ్చి విచిత్ర సిల్క్ కలెక్షన్స్. ఇది చూడండి గోటాపట్టు కలెక్షన్స్ వచ్చి బోర్డర్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది, సీక్వెన్స్ వచ్చి.
ఓకే,
మనకి హెవీ కలెక్షన్స్ కావాలన్నా కూడా ఉంటాయి.
చాలా బాగుంది.
చాలా మంది అంటారు మాకు ఒక 1500 రూపీస్ 2000 శారీస్ కూడా కావాలని అంటారు. అలాంటి కలెక్షన్స్ కూడా వచ్చాయి.
ఓకే.
శారీ గురించి మాట్లాడాలంటే చూడండి ఇవన్నీ వచ్చి సీక్వెన్స్ అండ్ జకాట్ గోటాపట్టి బోర్డర్ వచ్చి ఉంది. ఇగో ఈ టైప్ లో కూడా కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే.
మనకి వచ్చి జోర్జెట్ లో చాలా మంది జకాట్ అడుగుతున్నారు, అవి కూడా ఉన్నాయి అక్క మన దగ్గర.
ఓకే. చూడండి, దీంట్లో డైమండ్స్ అతికిచ్చిండ్రు కదా.
డైమండ్స్ సిరోస్కి వర్క్. మళ్ళీ ఇంకోటి ఏమంటారు, ఈ సిరోస్కి మనం వాష్ చేస్తే వెళ్తుందా అంటారు, అలా ఏముండదు, మీరు బ్రష్ చేసినా వెళ్ళదు. ఇది మషిన్ డైమండ్స్, ఇలాంటివి వెళ్ళవు.
ఓకే. ఓకే.
ఇగో చూడండి మనకి ఇలాంటి టైప్ లో కూడా కలెక్షన్స్ ఉంటాయి అక్క. ఇగో ఇది వచ్చి చూడండి గ్రాండ్ లుక్ అక్క, చాలా అంటే చాలా ట్రెండింగ్ లో సేల్ అవుతున్నాయి.
ఓకే. బాబా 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 బాబా.
గ్రీన్ కలర్ వచ్చి మనకి దీంట్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది అక్క. ఇది కూడా వచ్చి మనకి ఈ టైప్ లో కావాలంటే ఇగో ఈ టైప్ లో కూడా కలెక్షన్స్ ఉంటాయి.
ఓకే.
చూడండి ఇది నెట్ లో చాలా మంది నెట్ కూడా అడుగుతున్నారు.
నెట్లో కూడా ఉందా?
నెట్ కూడా అడుగుతున్నారు, ఈ టైప్ లో కూడా కావాలి మ్యామ్ మాకు నెట్ కావాలని.
అబ్బా బాబా బాబా బాబా.
ఆ టైప్ లో కూడా మీకు కలెక్షన్స్ ఈ నుంచి దొరుకుతాయి. ఇగో ఈ టైప్ లో డార్క్ లైట్ కలర్.
ఓకే, ఎన్ని రకాలు ఉన్నాయి అసలుకి.
ఇగో చూడండి ఇది ఒకటి.
నా మైండే బ్లాక్ అయ్యేటట్టుంది అసలుకి చీరలు చూసి, అసలుకి ఒకదాని మించి ఒకటి.
చాలా అంటే చాలా మీకు చూడడానికి అసలు కళ్ళు ఊరిపోదు అలాంటి కలెక్షన్స్. ఇగో చూడండి జకాట్ పట్టు శారీస్ కావాలన్నా కూడా అవి కూడా మనకు అభిరుచి క్రియేషన్ లో దొరుకుతాయి. ఇగో ఈ టైప్ లో పళ్ళులో వచ్చి ఇగో ఇలాంటి లట్కన్స్ వచ్చి గ్రాండ్ లుక్ ఫుల్ గా ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇవే కలెక్షన్స్ మన మదీనా, విజయవాడ, వరంగల్ లో పోయి హోల్సేల్ వాళ్ళు పెట్టుకునే అమ్మే కలెక్షన్స్ ఇవి. అక్కడ రేట్లు ఇక్కడ రేట్లు అది ఇది అని కన్ఫ్యూజ్ అస్సలకే కాకండి, మోసపోకండి ఎక్కడనైనా. కానీ మంచి మ్యానుఫ్యాక్చర్ కాడ జోడాయించి మంచిగా వాళ్ళకైనా బిజినెస్ చేస్తే మీకు లాభమే, ఎదురుంగా ఉన్న వాళ్ళకు లాభమే.
అదైతే 100% ఇదైతే.
ఎక్కడ తీసుకున్నా కానీ మంచి మ్యానుఫ్యాక్చరింగ్ తోటి తీసుకోండి. మీరు మా కాడ కొనాలంటే అదర్ కంపెనీ తోటి రేట్ కంపేర్ చేసి తీసుకోండి.
ఓకే.
అతి తక్కువ చీప్ రేట్ లో దొరుకుతాయి ఇక్కడ నుంచి తక్కువ రేట్ ఇది వచ్చి గ్రాండ్ లుక్ ఉండే పట్టు చీర అక్క, సాఫ్ట్ వచ్చి చాలా మంది ఇది కూడా అడుగుతున్నారు, అందుకే ఇవి కూడా చూపిస్తున్నాను.
ఓకే. Okay. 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 Okay.
ఇగో ఇది వచ్చి జకాట్ అక్క, మనకి పట్టు శారీ లైట్ కలర్.
Okay. అబ్బా!
మనకు చాలా మంది అంటున్నారు ఆల్ ఓవర్ ఉండే కలర్ చూపెట్టు మా, ఒకటి అదో కలర్ ఇదో కలర్ కాకుండా అని. ఇగో ఈ టైప్ లో కూడా ఉన్నాయి.
<laughs>
ఇంకా నెక్స్ట్ వచ్చి మనకి క్యాట్లాగ్ పీసెస్ అక్క.
ఓకే. ఓకే.
మనకు వచ్చి క్యాట్లాగ్ పీసెస్ కూడా ఉన్నాయి, క్యాట్లాగ్ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
క్యాట్లాగ్ లో వచ్చి ఇంకా మీకైతే తెలిసింది, అది చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ!
మనకి అభిరుచి అంటేనే 99% వచ్చి క్యాట్లాగ్ ట్రెండింగ్ వచ్చి ఇగో ఈ మనకు వచ్చి క్యాట్లాగ్ పీసెస్ ఉన్నాయక్క. మనకి అభిరుచి అంటేనే ఒక క్యాట్లాగ్ బ్రాండ్ అక్క.
హ్మ్.
మనకి అన్ని బ్రాండెడ్ పీసెస్ వచ్చి ఉంటాయి ఇక్కడ.
హ్మ్. హ్మ్.
క్యాట్లాగ్స్ లో కూడా మనకు వచ్చి 290 నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే.
290 నుంచి వచ్చి మనకి మీకు 1500 2000 వరకు రేంజ్ లో మీకు కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి.
హ్మ్.
అవి కూడా వచ్చి ఎలాంటి కలెక్షన్స్ బ్రాండెడ్ నేమ్ తోటి మీకు ఇక్కడ దొరుకుతాయి అక్క.
వావ్! అసలకి.
చాలా అంటే చాలా. దీంట్లో కూడా మీకు విచిత్ర సిల్క్ కావాలన్నా లేకపోతే పట్టు శారీస్ లో కావాలన్నా అలాంటి కలెక్షన్స్ కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి అక్క.
హ్మ్. హ్మ్. అబ్బా!
చాలా అంటే చాలా కేటలాగ్ పీసెస్ మీకు ఒకవేళ లూజ్ ప్యాకింగ్ ఎలా విధంగా ఏ విధంగా మీకు ఏ బడ్జెట్ ఉంటే ఆ బడ్జెట్ లో ఇది వచ్చి చూడక్క.
హ్మ్.
దీంట్లో బాక్స్ కూడా మనకి ఇలా వచ్చింది బ్లౌజ్.
అవును.
ఇది బ్లౌజ్ వచ్చి ఈ టైప్ లో మనకి బాక్స్.
ఓకే.
చాలా మంది ఇలాంటి కలెక్షన్స్ లైక్ చేస్తున్నారు. ఇగో ఈ టైప్ లో చూడండి అక్క, చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
అబ్బా! ఎంత బాగున్నాయి.
ఇది వచ్చి చూడక్క బ్రాసోలో వచ్చి ఎంత బాగుందో చూడు.
ఇదా?
ఇది చూడండి ఎంత బాగుందో.
చూసేద్దామా?
ఇవి చాలా అంటే చాలా సాఫ్ట్ సిల్క్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ తోటి ఉన్నాయి.
బ్రాసోనా ఇది? ఓకే.
ఇగో ఇది వచ్చి చూడండి అక్క, ఇది కూడా అన్ని ఇవి వచ్చి బాక్స్ ఐటమ్స్, మనకి బ్రాండెడ్ ఐటమ్స్.
హ్మ్.
మనకి ఇంకొకటి పట్టు చీరలు ఇలా ఫ్యాన్సీ శారీస్ కూడా కావాలనుకుంటే ప్లెయిన్ శారీ విత్ బోర్డర్ తోటి విత్ మన ఇది ఫ్యాన్సీ బ్లౌజ్ తోటి ఈ టైప్ లో కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఇగో ఈ టైప్ లో కూడా కలెక్షన్స్ కావాలంటే ఈ టైప్ లో కూడా ఉన్నాయి అక్క.
ఓకే. ఓహ్!
మీ
ఎన్నోటి చూపిస్తున్నారు నవీన గారు అసలకి.
పట్టు చీరలు అక్క మనకి డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ లో వచ్చి పట్టు చీరలు కూడా ఉన్నాయి. దాంట్లో కూడా రేట్ వచ్చి ఒక 500 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే.
కలెక్షన్స్ నేను అన్ని ఇంత తక్కువ వీడియోలో నేను చూపెట్టలేకపోతున్నాను.
ఓకే.
చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి అక్క, మనం చెప్పలేనన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే. హ్మ్.
ఇగో ఈ టైప్ లో వచ్చి ఈ టైప్ లో ఉన్నాయి అక్క.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఒక్క చీర మించి ఒక చీర, ఒక్క చీర మించి ఒక చీర.
చీర మించి ఒక చీర అక్క.
అసలుకి నిజంగంటే నాకైతే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టుంది.
అవునక్క, లేదు అట్లనే ఇంకా కస్టమర్స్ కూడా అంతే. లాస్ట్ వీడియో కూడా చాలా రెస్పాన్స్ దొరికింది. ఓన్లీ క్యాటలాగ్స్ టు క్యాటలాగ్స్. ఇవాళ ఈసారి కస్టమర్స్ రిక్వైర్మెంట్ ని బట్టి ఇవన్నీ మిక్స్ మాల్ మీ గురించే తీసుకొచ్చాము.
ఆ! Okay. Thank you so much Naveena గారు.
Thank you అక్క.